హలో మమస్, కూలీ కోసం కబాలి సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందంటారా? కబాలి సెంటిమెంట్ను కూలీ సినిమాకు అప్లై చేస్తున్నారా? 10 ఏళ్ల కింద కబాలి చేసిందే ఇప్పుడు కూలీ సినిమాకు కూడా రిపీట్ చేయాలని చూస్తున్నారా? అప్పుడు వర్కౌట్ అయిన ఫార్ములానే ఇప్పుడు కూలీకి కూడా పనిచేస్తుందని మేకర్స్ నమ్ముతున్నారా? అసలేంటి ఆ సెంటిమెంట్? అప్పుడు కబాలీకి ఏం చేశారు? ఇప్పుడు కూలీకి ఏం చేయబోతున్నారు? రజనీ సినిమాల్లో భారీ హైప్తో వచ్చిన సినిమా ఏదంటే టక్కున చెప్పే ఆన్సర్ కబాలి. ఈ సినిమా ఫస్ట్ డే చూడకపోతే చచ్చిపోతామేమో అనేంతగా అభిమానులు దానికోసం వేచి చూశారు. రంజిత్ తెరకెక్కించిన కబాలి హైప్ అందుకోవడంలో విఫలమైంది కానీ ఓపెనింగ్స్లో రికార్డులు తిరగరాసింది. కానీ అప్పుడు ఆ సినిమా కనీసం ట్రైలర్ కూడా విడుదల చేయలేదు మేకర్స్. కేవలం రెండు టీజర్స్ మాత్రమే విడుదల చేసి హైప్ పెంచేశారు రంజిత్. ట్రైలర్ లేకుండా సినిమాను విడుదల చేయడం అంటే పెద్ద రిస్కే. కానీ అది కబాలి మేకర్స్ తీసుకున్నారు. తాజాగా ఇదే సెంటిమెంట్ కూలీకి కూడా అప్లై చేయబోతున్నారని తెలుస్తుంది. రజనీ, లోకేష్ కనగరాజ్ కాంబినేషన్లో వస్తున్న కూలీ ఆగస్టు 14న విడుదల కానుంది. కూలీ నుంచి ఇప్పటి వరకు ఒక ప్రాపర్ టీజర్ కూడా రాలేదు. ఓ పాట మాత్రమే విడుదల చేశారు మేకర్స్. ఏం చూపించకపోయినా కూడా సినిమాపై హైప్ మామూలుగా లేదు. తెలుగులోనూ రికార్డ్ బిజినెస్ చేస్తుంది కూలీ. ఈ సినిమా హక్కులను ఇక్కడ ఏషియన్ సునీల్ తీసుకున్నారు. తమిళ్లో ఆల్ టైమ్ హై బిజినెస్ చేస్తుంది ఈ చిత్రం. ఇందులో నాగార్జున, ఉపేంద్ర, అమీర్ ఖాన్ లాంటి స్టార్స్ కూడా నటిస్తున్నారు. ట్రైలర్ కట్ చేస్తే కథపై ఐడియా వస్తుందని, ఆ కిక్ ఆడియన్స్కి పోకుండా ఉండాలంటే డైరెక్ట్ థియేటర్కు వచ్చి వాళ్ళ క్యారెక్టర్స్ను సెలబ్రేట్ చేయాలంటున్నారు లోకేష్. ఈ ఐడియా బాగానే ఉంది కానీ ట్రైలర్ లేకుండా కాస్త రిస్క్ ఏమో. పైగా ఆగస్టు 14న కూలీకి పోటీగా వార్ 2 కూడా వస్తుంది.